Hi guys, welcome to Archu Swararchitha channel. ఈరోజు మన గార్డెన్ చూద్దాం. చూడండి జామ చెట్టు, ఇది ఎర్ర జామ చెట్టు. ఇప్పటికీ ఖాతా అయితే రాలేదు, చిన్నగా ఉంది. దాని పక్కనే రణపాల చెట్టు. ఇది కిడ్నీ స్టోన్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ పరిగడుపున ఈ చెట్టు ఆకు ఒకటి తెంపుకొని తింటే స్టోన్స్ తగ్గిపోతాయి అంటారు. చూడండి తమలపాకు చెట్టు ఎంత బాగా వచ్చింది చూడండి. చూడండి చిట్టి గులాబీ ఎన్ని పువ్వులు వచ్చాయి చూడండి, ఎంత చిన్న చిన్నగా బాగున్నాయి చూడండి. తన పక్కనే సూది నిమ్మ, ఇది కూడా కిడ్నీ స్టోన్స్కి బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఇంకా చిన్నగా ఉంది. దీని కాయలు కూడా పరగడుపున తింటే చాలా బాగా యూజ్ ఉంటుంది. పురుగులు వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, దొండ చెట్టు ఎంత బాగా పారిందో చూడండి. చిన్న చిన్నగా ఉన్నాయి ఇంకా పిందెలు, చూసారా? ఇక్కడికి రండి ఫ్రెండ్స్. చూడండి గోంగూర చెట్లు ఎంత బాగా వచ్చాయో. తోటలాగా అయ్యింది చూడండి ఎంత బాగుందో. ఇలా రండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక కాకర చెట్టు ఉంది. కాకర చెట్టు పూత వచ్చింది, ఇంకా కాత అయితే రాలేదు, చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ సిటిజడ చెట్లు ఆల్రెడీ పువ్వులు పూసేసాయి బతుకమ్మ రాకముందే. చూడండి ఫ్రెండ్స్, దొండకాయలు ఎంత బాగా వచ్చాయో. మొన్నటి వరకు చాలా ఎక్కువగా ఉండే, ఆల్రెడీ తెంపి కూర వండుకున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక కాకర చెట్టు ఉంది. ఇది చాలా పొడవు ఉంటాయి కాకరకాయలు. మీకు చూపిద్దామంటే ఒక చిన్న పిందె కూడా కనిపించట్లేదు. దీని కిందే ఒక వంకాయ చెట్టు ఉంది చూడండి. కొంచెం వంకాయ నారు వేసాం, ఇప్పుడే చిన్న చిన్న మొలకలుగా ఉన్నాయి. వీటిని తీసి వేరే ప్లేస్లో పెట్టాలి. చూడండి ఆల్రెడీ కొంచెం జరిపి అక్కడ పెట్టేసాం.
ఇక్కడ చూడండి చిన్న చిన్న పుదీనా. పుదీనా ఎప్పుడైనా తెంపుతూ ఉంటేనే బాగుంటుంది, లేకపోతే ఇలా వాడిపోతుంది ఫ్రెండ్స్. చూడండి అంత ముడత ముడత వచ్చేసింది.